Hi, hello, నమస్తే, welcome back to our channel English with Supriya. Idiom number five ఏంటి అంటే break the ice. Break the ice, అసౌకర్యాన్ని తగ్గించడానికి. ఇద్దరు కొత్త వ్యక్తుల మధ్య అసౌకర్యాన్ని తొలగించాలి అని అనుకున్నప్పుడు break the ice అనేటటువంటి ఇడియంని ఉపయోగిస్తామన్నమాట. To initiate the conversation between two people or to initiate the conversation between two new friends అని చెప్పొచ్చు. అదే సెంటెన్స్ రూపంలో మాట్లాడాలి అంటే కనుక నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడండి తప్పకుండా. Telling jokes is a good way to break the ice when talking to new people. Telling jokes is a good way to break the ice when talking to new friends. Idiom ఏంటి? Break the ice అంటే వారిద్దరి మధ్య అసౌకర్యాన్ని తొలగించడాన్ని, లేదు అంటే తగ్గించడానికి break the ice అని అంటామన్నమాట. సో ఈ యొక్క break the ice అనేటటువంటిది ఎక్కడైనా ఉపయోగించవచ్చు, ఎలాంటి సందర్భాల్లోనైనా సరే ఉపయోగించవచ్చు అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఇడియమ్స్ కోసం.